సో మనమైతే ప్రజెంట్ kumari aunty దగ్గర ఉన్నాము. సో ఇంటర్వ్యూ అయితే చేసాము, హోమ్ టూర్ కూడా చేసాము. బయటకు వచ్చేస్తుంటే ఇద్దరు వ్యక్తులు వెళ్తూ మాట్లాడుకుంటున్నారు. అరే ఏందిరా బాబు ఇంత ఫేమస్ అయిపోయింది kumari aunty అంటున్నారు. సో ఇక్కడే ఉంటారు అనుకుంటే ఫస్ట్ వాళ్ళతో మాట్లాడదాం. Hi brother, ఏంటి నీ పేరేంటి?
hi. భాస్కర్.
భాస్కర్. ఇక్కడే ఉంటారా మీరు?
ఆ! ఇక్కడ ఉంటా.
ఓకే. ఏంటి ఇందాక ఏదో అంటున్నావు kumari aunty ఫేమస్ అయింది?
kumari aunty చూస్తూ చూస్తూనే ఇంత ఫేమస్ ఎలా అయిపోయిందని చెప్పేసి ఆ!
అవునా? ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
షాకు. త్రీ డేస్ నుండి చూస్తున్నా కదా! మొత్తం సోషల్ మీడియా ఇక్కడే ఉంటుందని షాక్ అయిపోతున్నాను నేను.
అవునా? ఓకే. kumari aunty food తిన్నారా మీరు?
ఆ! తిన్నాము.
తిన్నారా? బాగా ఇష్టమా? ఏది ఇష్టం బాగా?
ఆ! ఫుల్ ఆల్ మిక్స్ ఉంటది కదా!
All mix.
<chuckles> super ఉంటది.
Okay, సూపర్ ఉంటుంది. ఓకే. వీడియోలు చూస్తుంటే సోషల్ మీడియాలో కుమారి ఆంటీని ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడైతే మా కాలనీలో ఉంటూ ఇంకా మమ్మల్ని దాటి అంత హైకి వెళ్ళిపోయిందంటే చాలా హ్యాపీ.
అవునా?
ఆమె కన్నా డబల్ నేను హ్యాపీ.
ఓ, ఆమె కంటే డబల్ నువ్వే హ్యాపీ ఉన్నావా?
ఎందుకంటే మా కాలనీలో ఉండేవాళ్ళే కదా!
మరి మొన్నటి వరకు బండి తీసేయాలి అది ఇది అని చెప్పి కూడా చెప్పారు, నెగిటివిటీ జరిగింది. అప్పుడు ఏమనిపించింది మరి నీకు?
వాళ్ళ పైన రియాక్షన్ ఎలా తీసుకోవాలని చెప్పేసి ఆ థాట్ రా వచ్చింది. ఆ తర్వాత మన సీఎం ఉన్నారు కదా! వాళ్ళు చూసుకున్నారు ఏదో టాక్ వచ్చింది మళ్ళీ. సరే అని చెప్పేసి మేము కామ్‌గా ఉన్నాం. మా సార్ ఏమన్నా రియాక్షన్ తీసుకోకపోతే మేము ఉన్నాం ఆంటీ సపోర్ట్.
అవునా? మేమున్నాం సపోర్ట్ అంటే ఎలాంటి సపోర్ట్ చేస్తారు మీరు?
అక్కడికెళ్ళి మా ఫ్రెండ్స్ వల్ల నేను నాతో అయినంత వరకు మేము పోరాడుతుంటాం. మా తీ వాళ్ళు ఒకవేళ తీసేయమంటే గన మాతో అయినంత వరకు మేము పోరాడతాం మా ఫ్రెండ్స్ వల్ల.
పోరాడతారు మొత్తం, పోరాడతారు. ఓకే. సో ఫైనల్గా కుమారి అంటే ఇంత ఫేమస్ అయింది కదా, ఏం చెప్తావు నువ్వు చూసే ఆడియన్స్కి కానీ మా ఛానల్ వాళ్ళకి కానీ?
బ్రదర్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఇలానే అందరు సపోర్ట్ చేయండి. ఆంటీని ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోదాం మనము. అసలు చిల్ అయిపోవాలి మొత్తం ఈడ. ఈ ఆంటీ ఇక్కడ కాదు, అసలు ఈ ఏరియాలో కాదు, అసలు మొత్తం ప్రపంచమే తెలిసిపోవాలి ఆంటీ.
అంతేనా? మరి ఆంటీ నెక్స్ట్ బిగ్ బాస్లోకి వెళ్తుంది అంటున్నారు, మరి నిజమేనా? మరి అప్పుడు వెళ్తే అప్పుడు పరిస్థితి ఏంటి, నువ్వేం చేస్తావు?
అప్పుడు ఇంకా డబల్, దీనికన్నా ఇంకా డబల్ వస్తూ ఉంటుంది ఇంకా ఆనందం, అంతకు మించింది ఇంకేముంటుంది.
అవునా? సో ఏంటి అంకిల్, ఎప్పటి నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
నేను సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అయింది.
ఇరవై మూడు సంవత్సరాలు. ఓకే. కుమారి గారు ఎప్పటి నుంచి తెలుసు మీకు?
ఈవిడ కొనుక్కున్నది మొన్న ఈ మధ్యన కొనుక్కున్నది ఇది.
సంవత్సరం అవుతుందంట.
మొన్న ఈ మధ్యనే కొనుక్కుని.
ఓకే. ఓకే. ఆమె వంటకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, సోషల్ మీడియాలో ఒక ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చేసింది. ఏం చెప్తారు మీరు?
ఏమండి, ఒకళ్ళు ఎదుగుదల ఉన్నదంటే ఒకడు నాశనంకి వస్తాడు. రోడ్డు పక్కన వ్యాపారం చేసుకునేవాడు బతుకు ఎంతవరకు ఉంటుంది అన్నది మనం కూడా అర్థం చేసుకోవాలి. పెట్టుబడి పెడతాను ఉంటాడు, చేసేవాడు చేస్తాను ఉంటాడు. రోడ్డు పక్కన బతుకులు ఇవి. ఏదో మంచితనం కోసం ఒక్కో కోసం కోసం ఆవిడ వ్యాపారం చేసుకుంటుంది. దాన్ని ఓర్వలేక కొంతమంది ఉంటారు, ఓర్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అన్నీ కలిపిపోవాలండి రోడ్డు పక్క వ్యాపారం. దీన్ని ఎంత మిగిలిపోతుంది ఏంటి అన్నది ఎవడూ చెప్పలేడు. కావాలని చేసినవి ఉంటాయి కొన్ని. అదే
చాలా వరకు కావాలనే చేశారు అంటున్నారు అంకుల్. ఎందుకంటే ఆవిడ చాలా సంపాదిస్తుంది, రోజుకి లక్ష యాభై వేలు దాకా వచ్చేస్తుంది, సొంత ఇల్లే ఉంది, ఒక కోటి రూపాయలు ఇల్లే ఉంది అంటున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటే నార్మల్ హౌస్ ఉంది, చక్కగా వంట చేసుకుంటుంది. కొన్నేళ్ల నుంచి రెండు వేల పదకొండు నుంచి బండి పెట్టింది. సడన్గా ఎందుకు ఇంత నెగిటివిటీ వచ్చిందని మీరు అనుకుంటున్నారు అంకుల్?
దీనికి అంతటికీ కారణం మీ ఛానల్ వాళ్ళే.
అవునా?
మీ ఛానల్ వాళ్ళే. ఛానల్ వాళ్ళు తలుచుకుంటే కిందనున్న వాళ్ళని పైకి లేపేస్తారు, పైన ఉన్న వాళ్ళని కింద పడదొబ్బుతారు. ఇదంతటికీ కారణం ఏంటంటే మీ ఛానలే. ఏదో ఆవిడ బతికి ఆవిడ బతుకుతుంది, దాన్ని ఏదో అలా బతకనివ్వాలే తప్ప మీ ఛానల్ వాళ్ళు ఏం చేశారంటే ఈవిడ లక్షకి యాభై వేలు అమ్ముతుంది, అరవై వేలు అమ్ముతుంది అని మీరే హైలైట్ చేశారు తప్ప అంత అమ్మకం అక్కడ ఉండదు, ఉండదు.
ఉండదు.
ఎక్కడ ఉండదు. రోడ్డు పక్క వ్యాపారం ఎంత ఉంటుంది? మా అమ్మితే పదివేలు అమ్మితేనే గొప్ప రోడ్డు పక్క వ్యాపారాలు అంటే. లక్షలు ఎక్కడ వచ్చేస్తే ఇదంతా మీ ఛానల్ వాళ్ళు చేసిన పుణ్యమే.
పుణ్యమే మొత్తానికి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు స్పందించారు కాబట్టి. ఏం చెప్తారు మరి? రేవంత్ రెడ్డి గారు స్పందించారు, మేమున్నామని చెప్పి కాల్స్ రావడం జరిగింది. ఒక హ్యాపీ థింగ్ నిజంగా. ఒక ఒక ఇష్యూ వచ్చినప్పుడు మేమున్నామని స్పందించడం చాలా రేరు చాలా సిచ్యువేషన్స్లో. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ఈ ఇష్యూకి నేనున్నానని ఒక హామీ అయితే ఇచ్చారు. ఏం చెప్తారు అంకుల్?
అలా చెప్పడం వల్ల ఒక అందుకు మంచిదే కదండి. ఆవిడే కాదండి, ఆవిడ పక్కన ఉన్న వాళ్ళు నలుగురు కూడా బతుకుతారు. పుట్టుకాత్తుల మీద బతికే వాళ్ళు ఎవడైనా సరే ఆవిడే కదండి, ఆవిడ పక్కన ఉన్న వాళ్ళు నలుగురు కూడా బతుకుతారు. అటువంటి హామీ ఇస్తే అది పర్లేదండి. ఇటువంటి హామీ ఇస్తే రోడ్డు పక్క వాడు ఎవడైనా బతుకుతాడు. ఆడిని ఆడిని కూడా చూడాలి, చూడకపోకుండా పెద్దోళ్ళకి మాత్రమే ఈయన చేయటం అంటే కాదు పని కదండి. అది.